గ్రూప్ సభ్యులకు అందరికీ నమస్తే అన్న. ఏం లేదన్న, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు నిజామాబాద్ నుండి కామారెడ్డి మన కొత్త బ్రిడ్జ్ ఉంది కదా, అక్కడ రోడ్డు మొత్తం కూలిపోయిందన్న. ఎవరు నచ్చే వాళ్ళు ఉంటే జాగ్రత్త చూసుకొని రండి అన్న. ఓకేనన్న. దీన్ని డ్రైవర్స్ కానీ ఓనర్స్ అందరూ జర గమనించగలరన్న. కామారెడ్డి ఫస్ట్ బ్రిడ్జ్ వస్తుంది కదన్న, ఎంట్రన్స్ అవుతుంది కదా కామారెడ్డి లోపు ఎంట్రన్స్, రోడ్డు కూలిపోయింది. జాగ్రత్త ఎవరు నచ్చే వాళ్ళు ఉంటే. ఓకే అన్న.